అమెరికా దాడులతో భగ్గుమంటున్న పశ్చిమాసియా మూడవ ప్రపంచ యుద్ధానికి కౌంట్ డౌన్ మొదలైనట్టేనా? ఎన్ని రోజులు వెయిట్ చేసినా లాభం లేదనుకుంటూ ఏమో దానికోసం 2 వారాలు టైం కూడా వేస్ట్ అనుకున్నట్టుంది. అందుకే ఉన్నట్టుండి ఇరాన్పై విరుచుకుపడింది అమెరికా. నిన్న ఇరాన్లో అణుస్థావరాలపై అటాక్ చేశామని అమెరికా అధ్యక్షుడు Trump తన ట్రూత్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. పార్తో, నయాంత్, ఇస్ఫహాన్ న్యూక్లియర్ ప్లాంట్ల మీద దాడి చేసింది అమెరికా ఆర్మీ. ఇరాన్ గగనతలం బయట నుంచి అమెరికా యుద్ధ విమానాలు ఫోర్డ్ న్యూక్లియర్ రియాక్టర్ మీద బాంబులు వేశాయని Trump పేర్కొన్నారు. మా గ్రేట్ అమెరికన్ వారియర్స్ కు కంగ్రాట్స్ అని కూడా Trump అన్నారు. ఇది మిగిలిన ఆర్మీలు చేయాల్సిన పని, కానీ మేమే చేసి చూపించామని కమెంట్ చేశారు. ఈ దాడి తర్వాత అమెరికా ఇక మీదట అటాక్స్ చేయదనే సంకేతాలు కూడా ఇచ్చారు. వార్ అయిపోయింది, ఇక మీదట శాంతి కావాలి అని రాశారు Trump. మరో పోస్ట్లో ఓపెన్ సోర్స్ ఇంటెలిజెన్స్ ప్రకారం ఫార్డో నాశనమైందని చెప్పారు. ఇక అమెరికా ఇచ్చిన అండతో ఇజ్రాయెల్ ఇరాన్పై ఆదివారం రాత్రి యుద్ధ విమానాలతో విరుచుకుపడింది. అమెరికా 3 ఇరాన్ న్యూక్లియర్ స్థావరాలపై దాడులు చేసింది. తర్వాత ఇరాన్ ఆర్మీ IRGC టార్గెట్గా దాడులు ఇజ్రాయెల్ అటాక్ చేసింది. గాడిర్ బేస్తో పాటు IRGC wear హౌస్లపైన దాడులు చేసింది. 20 యుద్ధ విమానాలతో Tehran, Kermanshah, Hamedan, Tabriz, Bushehr, Yazd నగరాలపై ఇజ్రాయెల్ బాంబుల వర్షం కురిపించింది. ఇరాన్ మిసైల్ స్థావరాలను కూడా లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ దాడులు చేసింది. ఇరాన్కు వ్యతిరేకంగా ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా యుద్ధంలోనికి దిగడంతో ఇరాన్కు మద్దతుగా యెమెన్ యుద్ధ రంగంలోనికి దిగడానికి సిద్ధమైంది. మరోవైపు ఇరాన్పై అమెరికా బాంబుల వర్షం కురిపిస్తోంది. ఈ తరుణంలో యుద్ధంలోకి మరో దేశం అడుగు పెట్టేందుకు సిద్ధమైంది. ఇరాన్కు మద్దతుగా యెమెన్ యుద్ధ రంగంలోనికి దిగటానికి సిద్ధమైంది. ఇజ్రాయెల్ అమెరికాకు వ్యతిరేకంగా ఇరాన్తో కలిసి పోరాడనుంది. అమెరికాకు వ్యతిరేకంగా ముస్లిం దేశాలని ఒకటి కావాలని ఇరాన్ మొదటి నుంచి కోరుకుంది. అయితే ఇరాన్కు పాకిస్తాన్ వంటి దేశాలు మద్దతు ప్రకటించినప్పటికీ యుద్ధంలో మాత్రం ప్రత్యక్షంగా పాల్గొనటం లేదు. ఈ క్రమంలో యెమెన్ మాత్రం ఇరాన్కు మద్దతుగా తాము యుద్ధంలోనికి దిగుతున్నట్లు ప్రకటించింది. ఈ విషయాన్ని యెమెన్ సైనిక దళాల అధికార ప్రతినిధి brigadier general Yahya Saree social media వేదికగా ప్రకటించడం గమనార్హం. యెమెన్ అధికారికంగా యుద్ధ క్షేత్రంలోనికి దిగుతోంది. మా ప్రాదేశిక జలాల నుంచి మీ నౌకలను దూరంగా ఉంచండి అని యహ్యా సరీ తన పోస్ట్లో పేర్కొన్నారు. దీంతో యుద్ధం మరింత ముదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇరాన్ అణు కేంద్రాలపై అమెరికా దాడుల నేపథ్యంలో రష్యా మాజీ అధ్యక్షుడు, security council deputy chairman Dmitry Medvedev కీలక వ్యాఖ్యలు చేశారు. ఇరాన్ అణు కేంద్రాలపై అమెరికా దాడులు ఫెయిల్ అయ్యాయని రష్యా మాజీ అధ్యక్షుడు డిమిత్రి మెద్వదేవ్ అన్నారు. దాడి తర్వాత ఇరాన్ పాలన రాజకీయంగా బలపడిందని ఆయన ఎక్స్లో పేర్కొన్నారు. ఇరాన్కు అణు వార్ హెడ్లను సరఫరా చేయడానికి అనేక దేశాలు సిద్ధంగా ఉన్నాయని మెద్వదేవ్ చెప్పుకొచ్చారు. ఇరాన్ రష్యా నుండి మద్దతు కోరింది. విదేశాంగ మంత్రి అబ్బాస్ అరగ్జీ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో చర్చలు జరపడానికి మాస్కోకు వెళ్తారని పేర్కొన్నారు. ఇరాన్కు అణ్వాయుధాలను సరఫరా చేసేందుకు చాలా దేశాలు సిద్ధంగా ఉన్నాయన్న ఆయన వాటి పేర్లను వెల్లడించలేదు. అణ్వాయుధాలను కలిగి ఉన్న రష్యా, ఇజ్రాయెల్ అమెరికా దాడులను వ్యతిరేకిస్తుండటంతో ఇరాన్కు మాస్కో సాయం చేయనుందా అన్న ఊహాగానాలు వస్తున్నాయి. Trump తీరుపైన మెద్వదేవ్ విమర్శలు గుప్పించారు. పశ్చిమాసియాలో మరో యుద్ధం రావటానికి Trump కారణమని ఆయన ఆరోపించారు.